గడగడగడ పెట్టేద్దాము, వీడియోస్ వస్తారు చూద్దాం అనేసి ఫస్ట్ అయితే ఈ ఛానల్ క్రియేట్ చేసేసాను. మళ్ళీ ఫస్ట్ ఒక వీడియో పెట్టాను, బాగానే పోయింది. 7K 10K ఇలా వ్యూస్ అయితే కూడా సక్సెస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి నేను చెప్పేది ఒక్కటే ఒకటి, అది ఏంటంటే వస్తుంది సక్సెస్ ఎప్పటికైనా వస్తుందండి. మీరు డైలీ వీడియోస్ పెట్టండి, ఓపికతో పెట్టాలని. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే ఆల్రెడీ thumbnail చూసారు కదా. సో నేనైతే 3 చానల్స్ అయితే ఓపెన్ చేశాను. అవి ఎందుకు వదిలేశాను, ఎందుకు పోయాయి, నా మిస్టేక్ లేదా యూట్యూబ్ వాడు డిలీట్ చేశాడా, ఇవాళ వీడియోలు అంతా చెప్పేస్తాను. సో ఎక్కడ మిస్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. హాయ్ అండి, ఇది ఒక టార్చర్ నాకు. సో ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో మీ దాకా రావాలంటే సబ్స్క్రైబ్ చేస్తేనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇవాళ ఏంటంటే నేనైతే ఫస్ట్ 3 చానల్స్ ఓపెన్ చేశానని చెప్పాను కదా. అవి ఫస్ట్ ఛానల్ అయితే నాకు ఐడియానే లేదండి, దాన్ని అయితే వదిలేసాను. ఫస్ట్ ఛానల్ ఓపెన్ చేశాను కానీ దాని గురించి అసలు ఐడియానే లేదు. అసలు ఐడియా ఏంటి, అసలు దాన్ని ఎలా క్రియేట్ చేయాలో కూడా తెలీదు. నార్మల్గా నేమ్ పెట్టేసి ఐడి లింక్ పెట్టేస్తే ఇంతేని అనుకున్నాను. దాన్ని చేశాను. దానికి అంటే నేను నా వీడియోస్ కూడా పెట్టలేదు, ఏదో హ్యాండ్ బ్యాగ్స్ అలాంటివి పెట్టాను అనమాట. అస్సలు పోయేవి కాదు. ఒక్కరు అంటే మా హస్బెండ్ చూస్తే ఆ వ్యూసే, ఇంకా అస్సలు పోనే పోవు. ఇంకా ఏంది ఇంతమందికి ఇంత వ్యూస్ వస్తున్నాయి, నాకైతే వ్యూసే రావట్లేదు అనుకునేదాన్ని అప్పట్లో. ఇంకా సరే అని చెప్పేసి దాన్ని అయితే కొద్ది రోజులకి ఆపేశాను. ఇంకా తర్వాత చాలా రోజుల తర్వాత ఒక 6 మంత్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ నాకైతే ఇంట్రెస్ట్ వచ్చింది, యూట్యూబ్ చేయాలి ఎలా అయినా అన్ని వీడియోస్ చూస్తూనే ఉండేదాన్ని. చాలా మంది టెక్ ఛానల్ అయితే చూస్తూనే ఉండేదాన్ని. ఇంకా వదలలేదు, నాకైతే చేయాలని పట్టనిత వచ్చింది. ఆ టైంలో మా ఇంట్లో వాళ్ళకి చెప్పాను. మా హస్బెండ్ అయితే ఎప్పుడు ఓకేనే అని చేస్తారు, నీ ఇష్టం నువ్వేమైనా చెయ్యి నువ్వు అని చెప్పేసి అయితే అనేసారనమాట. సో ఆ తర్వాత మా అమ్మ వాళ్ళకు కూడా చెప్పాను అనమాట. వాళ్ళు ఏమన్నారంటే నీ ఇష్టము చేయాలనుకుంటే చెయ్యి, లేదంటే ఆ గమ్ముగా అయిపో అని చెప్పారు. ఇంకా నాకంటే అంత క్లారిటీ లేదు. ఇంకా మనం యూట్యూబ్ లోకి వెళ్తున్నాం, చాలా మంది చూస్తారు, బ్యాడ్ కామెంట్స్ వస్తాయి, ఇవన్నీ అసలు ఒక్క మాట అనలేదు, నీ ఇష్టం అని చెప్పి గమ్మగా అయితే అయిపోయారు. ఇంకా నేను దాని తర్వాత నేనేం చేశానంటే, ఇంక మనం ఛానల్ని పెట్టాలంటే మనకు తెలియదు కదా, ఇంకా టెక్ ఛానల్ అయితే ఫాలో అవ్వాలి. అలానే నేను కూడా టెక్ ఛానల్ ఫాలో అయ్యాను. నేను అది ఏ టెక్ ఛానల్ వాళ్ళ నేమ్స్ అయితే నేను చెప్పను, ఎందుకంటే నా ఛానల్ సక్సెస్ అయిన తర్వాత ఎవరిది చూశానో నేను మొత్తం చెప్తాను. ఇంకా అలానే ఒక టెక్ ఛానల్ ఫాలో అయ్యి చిన్నగా యూట్యూబ్ అయితే ఎలా క్రియేట్ చేయాలి అన్నది అయితే చూస్తూ చూస్తూ నిజంగా చెప్పాలంటే నాకు 1 వీక్ టైం పట్టింది. ఈ రోజు ఒకటి క్రియేట్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ డే ఇంకొకటి. నాకు కీవర్డ్స్ ఇస్తారు కదా, అది మాత్రం అబ్బా అసలు నైట్ అయితే నిద్రే పట్టేది కాదు. ఏం కీవర్డ్స్ ఇవ్వాలి, ఎలాంటివి ఇవ్వాలి, అసలు ఏం పెడితే అవన్నీ ఐడియా లేదు కదా మనకి. వాళ్ళు ఏం చెప్తారంటే ఓన్లీ కీవర్డ్స్ ఒక్కటే ఇవ్వండి అని చెప్తారు. అది దేని గురించి కీవర్డ్స్ ఇవ్వాలి అవి కూడా చెప్పాలి కదా, అలాంటివన్నీ చెప్పరు. చిన్న క్లూ అయితే ఇస్తారనమాట. ఆ క్లూతో నాకైతే పిచ్చి పట్టిపోయేది. కనీసం నాకైతే నిజం చెప్పాలంటే ఒక 1 వీక్ మెంటల్ అయిపోయాను నిద్ర రాక.
అట్లానే చిన్నగా ఛానల్ అయితే ఓపెన్ చేసేసుకున్నాను. ఆ ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత ఒక్క వీడియో పెట్టాను, అసలు 1K 2K 3K అలా పోయింది. అసలు అలానే ఆ ఛానల్లో ఎంత బాగా వ్యూస్ పోతున్నాయి అంటే 1K 2K 3K ఇలానే పోతూనే ఉన్నాయి. లాంగ్ వీడియో పెడితే 23K 30K ఇలా ఒక 3 వీడియోస్కి వచ్చాయి ఆ ఛానల్లో. నేను ఆ ఛానల్ పేరు కూడా ఏంటంటే తమిళనాడు తెలుగు వ్లాగ్స్ అని అయితే పెట్టాను. అసలు బలైపోయాయి, మనకి అంత ఐడియా లేదు. వాచ్ అవర్ ఇంత వస్తే సక్సెస్ అవుతుంది, సబ్స్క్రైబర్స్ ఇంతమంది. నాకు నిజంగా ఆ ఛానల్లో కూడా అంత ఐడియా లేదనమాట. పెడుతున్నాయి పోతున్నాయి, నాకైతే ఇంకా మనీ వస్తుందేమో ఆ దశలోనే ఉన్నాను. సక్సెస్ అయిపోయాను నేను, అంటే ఇంకా ఉంది మన టార్గెట్, అదంతా కంప్లీట్ చేయాలి, ఆ దశ అయితే లేదు నాకు. ఇంకా సో అలానే పెడుతూనే ఉన్నాను. తర్వాత కొద్ది రోజుల తర్వాత ఏంది వీడియోస్ పెడుతూనే ఉన్నాను, మళ్ళా రీచ్ అయితే తగ్గిపోయింది. ఇంకా తర్వాత 3 months 90 days complete అయిపోద్ది కదా మన ఛానల్ కి, షార్ట్స్ కి, అదైతే అయిపోయింది. ఇంకా ఆ తర్వాత నుంచి అసలు వ్యూస్ పోవట్లేదు. 500 400 300 ఏంట్రా మళ్ళీ మొదటికి వచ్చేసాను, ఇదేంది తలనొప్పిగా ఉంది, నైట్ నిద్ర లేదు, చిన్న పాప నైట్ అంతా ఏడుస్తూనే ఉంటుంది, పొగులు చూస్తే వీడియోస్ చేసుకుంటున్నాను, వంట సరిగ్గా చేయట్లేదు, అసలు నాకైతే తల పగిలిపోయేది. ఇంకా సరే ఇది అంటే కొంచెం ఆయనకి నాకు ఇంకా గొడవ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా సరే అని ఇంకా ఆపేసాను, ఇంకా ఛానలే ఇంకా వద్దురా అని. మళ్ళీ కొద్ది రోజులు ప్రశాంతంగా ఉన్నాను. అదేంటో తెలియదు కానీ మళ్ళీ నాకైతే ఇంట్రెస్ట్ వచ్చింది యూట్యూబ్ చేయాలి, మళ్ళీ ఇదే లాస్ట్ అండ్ ఫైనల్, మూడోసారి ముచ్చటగా పెట్టేద్దాము ఛానల్ అనేసి ఫిక్స్ అయిపోయాను నేను. ఇంకా ఈసారి మా ఆయన హెల్ప్ వద్దు, మా ఫ్యామిలీ హెల్ప్ వద్దు, ఎవరు హెల్ప్ వద్దు, ఓన్ గా సబ్స్క్రైబరే రావాలి, ఓన్ గానే నా వీడియో చూడాలి, జనాల్లోకి వెళ్ళాలి అని మైండ్ లోకి అయితే ఫిక్స్ చేసేసుకున్నాను. ఇంకా నేనైతే ఓన్ గా పెట్టేద్దాము అనేసి మళ్ళీ ఛానల్ అయితే క్రియేట్ చేశాను. ఇంకా గడగడగడ పెట్టేద్దాము, వీడియోస్ వస్తారు చూద్దాం అనేసి ఫస్ట్ అయితే ఈ ఛానల్ క్రియేట్ చేసేసాను. మళ్ళీ ఫస్ట్ ఒక వీడియో పెట్టాను, బాగానే పోయింది. 7K 10K ఇలా వ్యూస్ అయితే వచ్చాయి. ఇంకా ఇలానే షార్ట్స్ పెడుతూనే ఉన్నాను, షార్ట్స్ పెడుతూనే ఉన్నాను. మెయిన్ పెట్టాల్సింది షార్ట్స్ అయితే కాదండి. కొత్తగా ఛానల్ పెట్టే వాళ్ళకి నేను చెప్తున్నాను, లాంగ్ వీడియోసే పెట్టుకోండి. మెయిన్ చేసే మిస్టేక్స్ ఏంటంటే లాంగ్ వీడియోస్ పెట్టకుండా అన్ని షార్ట్స్ పెడుతున్నాం కాబట్టి అది లక్ ఎవరికో వేలల్లో ఒక 100 మందికి వస్తుందేమో, అందరికీ వస్తాయని రూల్ లేదు ఇక్కడ. అందుకని చెప్తున్నాను, పెట్టే యూట్యూబ్ ఛానల్ పెట్టే వాళ్ళంతా ముందుగా ఏం చేస్తారంటే ముందు వీడియోస్ చేసి పెట్టేసుకోండి. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ ఈ ఒక 50 ఈ ఒక 50 పెట్టేసుకోండి. డైలీ చేసుకుంటా. ఎవరికైనా ఛానల్ పెట్టాలి, మేము కూడా సక్సెస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి నేను చెప్పేది ఒక్కటే ఒకటి, అది ఏంటంటే ముందు వీడియోస్ చేసి పెట్టేసుకోండి. ఈ ఒక 20, అవి ఒక లాంగ్ వీడియోస్ ఒక 20 చేసి పెట్టేసుకోండి. ఈలోగా మీకు టైం ఉంటుంది కదా, ఇవన్నీ చేసి పెట్టేసుకొని ఆ తర్వాత ఛానల్ ఓపెన్ చేయండి. అప్పుడు 1 by 1, 1 by 1, day by 1 అట్లానే పెట్టుకుంటూ వచ్చేసేయండి. టక్కా టక్కా సబ్స్క్రైబర్స్ వచ్చేస్తారు, వ్యూస్ వచ్చేస్తాయి మీకు. అప్పుడు మీరు ఫాస్ట్ గా సక్సెస్ అవుతారు. మాలాగా ముందు ఛానల్ ఓపెన్ చేసి తర్వాత వీడియోస్ చేసి అవి పెట్టాలంటే టైం పడుతుంది, సబ్స్క్రైబర్ రారు, వ్యూస్ కూడా రావు. ఇదన్నమాట. మీరు ఎవరైనా పెట్టాలనుకున్నా ఏదైనా డౌట్ ఉన్నా మన ఛానల్లో కామెంట్ చేసేయండి. నేనైతే ప్రతి ఒక్కరికి రిప్లై ఇచ్చేస్తాను. ఇంకా నుంచి మన ఛానల్లో కూడా రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. సో ఇదన్నమాట వీడియోస్. ఇంత స్ట్రగుల్ ఉంటుంది యూట్యూబ్లో, అన్నీ ఫేస్ చేయాలి. ఒక్కొక్క టైంలో ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేస్తారు, ఒక్కొక్క టైంలో చేయరండి. అది అందరికీ ఉండదు ఇంట్లో కూడా, ఇది కూడా ఒక ప్రాబ్లమేను. నాకైతే ఇప్పటికీ ఎవ్వరూ హెల్ప్ చేయట్లేదు, నేను ఓన్ గానే చేస్తున్నాను. ఇంట్లో వర్క్, పాపను చూసుకుంటూ ఇంకా నేను వీడియోస్ చేయాలి, చాలా కష్టము. బయటికి వెళ్ళి తీసే వీడియోస్ అయితే కొన్ని లక్షల వ్యూస్ వచ్చేస్తాయి. ఇంట్లో కూర్చొని చేయాలంటే కొంచెం కష్టం, అది ఓపిక ఉండాలి. మెయిన్ థింగ్ ఏంటంటే మనం మనీ కోసం అయితే యూట్యూబ్ చేయకూడదు. ఒక ఓపిక అయితే ఉండాలి. వస్తదిలే ఎప్పటికైనా సక్సెస్ అవుతాము అన్నట్టుగా ఉండాలి. వసద్ది, సక్సెస్ ఎప్పటికైనా వస్తుందండి. మీరు డైలీ వీడియోస్ పెట్టండి, ఓపికతో పెట్టాలన్నమాట. మనీ కోసం అయితే అస్సలు వీడియోస్ చేయకండి, రాదు, అవ్వదు కూడా మనీకి వెయిట్ చేస్తే. సో మనీ కోసం చూసుకుంటే మాత్రం ఛానల్ అయితే సక్సెస్ కాదు, అవ్వదు కూడా. ఎందుకంటే మనం నార్మల్గా వీడియోస్ పెట్టుకోవాలి, జనాలకి నచ్చాలి, వాళ్ళు కూడా మనల్ని యాక్సెప్ట్ చేసుకోవాలి, అప్పుడే మనం సక్సెస్ అయితే అవుతాము. సో నేను చెప్పేది ఒక్కటేను, రెగ్యులర్గా ఛానల్స్లో వీడియోస్ పెట్టండి. డైలీ పెడితేనే మీరైతే సక్సెస్లోకి వెళ్తారు, మీ టార్గెట్ని గెయిన్ చేస్తారనమాట. ఇదన్నమాట. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మన ఛానల్లో కామెంట్ చేయండి, నేనైతే వెంటనే రిప్లై ఇస్తాను. ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా పెట్టండి, నేనైతే వీడియో రూపంగా కూడా చేసి పెడతాను. ఇదన్నమాట నా యూట్యూబ్లో నేను ఫస్ట్ ఛానల్ నుంచి మూడో ఛానల్ దాకా ఇంత స్ట్రగుల్ పడ్డానన్నమాట. ఇంకా పడుతూనే ఉన్నాను. ఇంకా ఈ స్ట్రగుల్ ఎన్ని రోజులు పడుతుందో నాకైతే తెలీదు. పడాలి, తప్పదు. ఇంకా కావాలి, ఒకటి కావాలి అంటే ఒకటి వదిలేసుకోవాలి, అలాంటిదన్నమాట యూట్యూబ్. ఇంకా సో ఇదన్నమాట మన వీడియో. మన వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. మీ యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అవుతుంది, కంటిన్యూ చేయండి. ఓకే, ఇంతటితో ఈ వీడియో. Bye bye.